Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే లైక్ ఇచ్చి ఇక ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్యరాజ్ అలాగే రేవతి ముగ్గురు కూడా ఇక శ్రీను గురించి వాళ్ళ అమ్మగారిని అడిగి ఇక తను కిడ్నాప్ అయ్యాడని తెలిసి ఇక ఏం చెయ్యాలో అర్థం కాక ఇక బయటకు వస్తూ ఉండగానే ఇక దొరికిపోయింది, కనబడిపోయింది అని చెప్పి అంటాడు రాజ్ అయితే. ఎవరండి ఎవరు అని చెప్పి కావ్య అనగానే ఒకసారి అటు చూడు అని చెప్పి చూపిస్తాడు. అప్పుడే ఇక హడావుడి హడావుడిగా ఇందిరాదేవి అయితే స్పీడ్గా వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక చూసి వెంటనే నానమ్మ అని చెప్పి ఇక పిలవపోతాడు రాజు అయితే. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య ఆపేస్తుంది. ఏమైందండి కళావతి గారు, ఇక్కడికి వచ్చి నానమ్మ ఎందుకు అలాగా దొంగతనంగా వెళ్ళిపోయిందో తెలుసుకోవాలి కదా అనగానే రేవతి వెంటనే కూడా ఇక ఒక రకంగా చూస్తూ ఉంటుంది. ఇక రేవతి వంక కావ్య కూడా అలానే చూస్తూ, ఏమి కాదండి, ఇక్కడికే వస్తే రేవతి గారు చెప్పేవాళ్ళు కదా, ఇక్కడికి కాదులేండి, ఈ బస్తీలో ఇంకా వేరే వాళ్ళ ఇంటికి ఎందుకు వస్తారు అని చెప్పి రాజు అంటాడు. ఏమో ఎందుకు వచ్చారో, మనమైతే ఇప్పుడు అర్జెంటుగా అప్పు విషయంలో బయటకు వచ్చాం కదా అని చెప్పి ఇక మాట మార్పించేస్తుంది కావ్య. ఇక రేవతి అయితే తడబడుతూ ఇక శ్రీను గురించి ఇక వివరాలు ఏమీ తెలియకపోతే ఎలాగా, వాళ్ళ అమ్మ కంగారు పడుతుంది. ఇటు అప్పుకి తను వచ్చి సాక్ష్యం కూడా చెప్పాలి, ఇప్పుడు ఏం చేస్తారు కావ్య అని చెప్పి రేవతి అడుగుతుంది. ఏదో ఒకటి చేస్తాంలే కా రేవతి గారు అని చెప్పి ఇక కావ్య రాజు అయితే బయటపడతారు. ఇక ఇంటికి రాగానే ఇక ఆల్రెడీ ఇందిరాదేవి వచ్చేసి ఉండటం వల్ల అసలు కేసు ఎంతవరకు వచ్చింది, సాక్ష్యాధారాల గురించి వెళ్ళారు కదా, మరి ఆ అబ్బాయి మీకు దొరికాడా అని చెప్పి అందరి ముందు ఇక అడుగుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక అక్కడికి వచ్చి తెలియనట్టుగా వెళ్ళిపోయింది నానమ్మ అని చెప్పి మనసులో అయితే కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ జరిగిన విషయాలైతే రాజ్ కావ్య చెప్తారు. తనని ఇక ఆ వెనక నుండి ఈ కుట్ర చేసిన ఆవిడ కిడ్నాప్ చేయించిందేమోనని అనుమానంగా ఉంది నానమ్మ అనగానే, ఇప్పుడు ఏం చేస్తారు, రేపు పొద్దున్నే కోర్టుకి ఇక శ్రీను రాకపోతే ఎలాగా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కూడా రుద్రాణి స్టార్ట్ చేస్తుంది. ఏముంది, రేపు పొద్దున్నే కోర్టుకి శ్రీను వచ్చి అప్పు అవినీతి పరురాలని అందరి ముందు సాక్ష్యం చెప్తాడు. ఇక ఏముంది, దుగ్గిరాల పరువు మొత్తం కూడా మటాష్ అయిపోతుంది. ఇక హెడ్లైన్స్లో లంచం తీసుకుంటూ దొరికిపోయిన దుగ్గిరాల వారి చిన్న కోడలు అని చెప్పి పేపర్లో పెద్ద పెద్ద ఫోటోలు వేస్తారు అని చెప్పి ఇక ఇంకాస్త రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, చాలు ఆపండి రుద్రాణి గారు, ఇంకా జరిగింది జరిగిపోయినట్టుగా ఇమాజినేషన్ ఎందుకు చేస్తున్నారు, ఏమో రేపొద్దున్న అప్పుని తన తన పోస్టు తనకి ఇచ్చి పంపించవచ్చు కదా. దొంగ అబద్ధం కాదు, నిజాన్ని దాచేసి అబద్ధాన్ని చెప్తాడు, అబ నిజా నిజాన్ని చెప్పచ్చు కదా. అబద్ధం తనని బలవంతంగా చెప్పించారని సాక్ష్యం చెప్పచ్చేమో, మీరు అనవసరంగా లేనిది ఊహించుకోకండి అని చెప్పి ఇక కావ్య అంటుంది. ఇక మొత్తానికైతే ఆ రోజు రాత్ర రాజ్ అయితే సరే కళావతి గారు నేను వెళ్తున్నాను అని చెప్పి ఇంటికి వస్తాడు. ఇక కావ్య అయితే ఎలా చెప్పను, తను వెనకాల ఉండి నడిపించిందంతా కూడా యామినినే అని చెప్పి ఏం చెప్పాలి అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక రాజ్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన రాజ్కి గుండె పగిలే విషయం అయితే తెలుస్తుంది. ఇక అప్పటికే యామిని ఇక రౌడీల్ని శ్రీనుని కిడ్నాప్ చేయించడం వల్ల శ్రీను దగ్గరకు వచ్చి ఇక మాట్లాడుతూ ఉంటుంది. చూడు శ్రీను, రేపు కోర్టుకు వచ్చి నువ్వు సాక్ష్యం చెప్తే రెండే రెండు కేసులు ఆ అప్పుకి మెడకి చుట్టుకుంటాయి. ఒకటి నువ్వు కనబడలేదని, నువ్వు కోర్టుకి రాలేదు కాబట్టి నిన్ను తనే మాయం చేసిందని ఒక కేసు, ఇక నిన్ను ఏ విధంగా మాయం చేసిందో తను అని చెప్పి ఇంకొక కేసు, మొత్తం రెండు కేసులు తన మెడకు చుట్టుకుంటాయి. కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి ఎవరికి కనబడినంత దూరంలో వెళ్ళిపోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఏమీ అర్థం కాకుండా శ్రీను అయితే ఏం మాట్లాడుతున్నారు మేడం, నేను కనబడకుండా ఉండడం ఏంటి, మా అమ్మగారు ఉన్నారు, మా అమ్మగారిని నేను తప్ప ఎవరూ చూసుకోవడానికి లేరు, నేను ఊరు వదిలి ఎలా వెళ్తాను, ఇదేదో పెద్ద కేసులా ఉంది, నన్ను ఇందులో ఇరికించారా మేడం మీరు అని చెప్పి ఇక అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే యామిని అయితే నోర్ముయ్, ఇరికించడం ఏంటి, ఈ కేసు ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా చేస్తావని డబ్బులు కూడా తీసుకున్నావు నువ్వు, ఆ అప్పుని అందరి ముందు లంచం తీసుకున్నట్టు లంచగొండిలాగా చూపించమన్నాను, చూపించావు. ఇప్పుడు తనని ఇక కేసు తన మీదకి వెళ్ళాలి అంటే నీవు వెళ్ళి అక్కడ సాక్ష్యం చెప్పకుండా పరారైపోమంటున్నాను. అప్పుడు దాని వరకు చేయి చేసిన వాడివి ఇది చేయడానికి తప్పేంటి? అయినా డబ్బు తీసుకొని ఒక పని చేస్తానన్నప్పుడు మాట మీద ఉండాలి శ్రీను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అదే టైంలో రాజ్ అక్కడికి వస్తాడు. ఎందుకంటే ఇక శ్రీను ఎక్కడో కాదు, యామిని అండర్ గ్రౌండ్లోనే ఉంటాడు. యామిని ఇక ఎవరికీ తెలియదు కదా అని చెప్పి అక్కడ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా రాజ్ అయితే చూసేస్తాడు. అంటే ఇదంతా కూడా యామిని పనా, శ్రీను వెనకాల ఉండి నడిపించిందంతా యామినినా, యామిని ఇంత పని చేసిందా అని చెప్పి రాజ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కూడా ఇక యామిని వెనక్కి రాబోతుంటే రాజ్ పక్కకి తప్పుకొని దాక్కుంటాడు.
ఇక రాజు అయితే ఇక యామిని కంటపడకుండా యామిని ఏం మాట్లాడుతుందా అని చెప్పి వింటూ ఉంటే ఇక శ్రీను పక్కన ఉన్న రౌడీని లా పిలుస్తుంది. ఇక పిలిచి, మేడం చెప్పండి మేడం, శ్రీనుని ఇక వేరైనా టికెట్ ఇచ్చి వేరే ఊరు పంపించేయమంటారా? ఇక తను రేపు పొద్దునకి కోర్టు రాకుండా ఉండాలంటే తనతో పాటు నేను కూడా ఊరు వెళ్ళాలి కదా అనగానే, తన దగ్గర ఊరు వెళ్ళమనే చెప్పాను, కానీ తనని చూస్తుంటే అది జరిగేలా అనిపించట్లేదు. తన తల్లి సెంటిమెంట్తో ఊరు వెళ్లకుండా మధ్యలో కూడా వచ్చేయచ్చు, లేదంటే ఏదో ఒకటి చేసి ఆ కావ్య వాళ్ళకి చిక్కిపోవచ్చు, అందుకే శ్రీనుని లేపేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆ పక్కనున్న వ్యక్తి. మేడం మీరు చెప్పేది అనగానే, ఎస్, ఇప్పుడు ఈ శ్రీను చచ్చిపోతే ఇంకాస్త కేసు పెద్దదవుతుంది. అప్పుడు అప్పుని ఇక రిమాండ్కి పంపించి జీవితాంతం పోలీసు అవడానికి లేకుండా చేస్తారు. అదే తిను నాతో దొంగ సాక్ష్యం నాతో తనని మాయం చేసింది అన్న కేసు మీద తన్ తనని కొన్న రోజులు రిమాండ్లో పెట్టి తర్వాత రిలీజ్ చేస్తారు. కానీ తర్వాత మళ్ళా పోలీస్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఆ పొట్టిదాన్ని పోలీస్ ఆఫీసర్గా ఊహించుకోవడమే కష్టంగా ఉంది. అందుకే ఖచ్చితంగా అది ఎప్పటికీ జీవితాంతం ఒంటరిగా అలాగే మిగిలిపోవాలి. నా మీద చేయి చేసుకున్న దాన్ని సంగతి నేను ఎలా వదిలేస్తాను? అందుకే ఈ శ్రీను గన్ని లేపేసి ఆ హత్యని ఆ అప్పుని ఆ అప్పు మీద ఆ కావ్య మీద వేస్తాను. ఇక శ్రీను తనని తనని ఆపోజిట్గా సాక్ష్యం చెప్పడానికి వచ్చినందుకు శ్రీనుని చంపేశారని క్రియేట్ చేస్తాను. అప్పుడు దాన్ని జీవితాంతం జైలు శిక్ష వేస్తారు. కావ్య మీద రాజ్కి అసహ్యం వేస్తుంది. ఎందుకంటే కావ్య, అప్పు, స్వప్న వీళ్ళు సొంత అక్క చెల్లెలు కాబట్టి ఈ అక్క చెల్లెళ్ళ భాగోతం అంతా కూడా ఇలాగే ఉంటుంది. వీళ్ళు మంచిగా మాట్లాడుతూనే ఇలా చండాల పనులు చేస్తారని ఇక రాజ్కి ఉన్నవి లేనివి కావ్య మీద అన్నీ కూడా చెప్తాను అని చెప్పి ఇక పెద్ద ప్లాన్ అయితే వేస్తుంది యామిని. ఇక పక్కనే ఉన్న రాజు అయితే యామిని యామిని మాట్లాడిన మాటలకి, యామిని తన దగ్గరకు వచ్చి మాట్లాడిన మాటలకి అస్సలు సంబంధం ఉండకపోవటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చిచ్చి, యామిని ఎంత ఘోరమైన క్యారెక్టరా, అసలు మనిషిలాగా బిహేవ్ చేయట్లేదు, తన ప్రాణాన్ని తీద్దామని చూస్తుందా, తనని కాపాడాలి, ఎలాగైనా కాపాడాలి అని చెప్పి రాస్ అయితే ఇక వెంటనే కూడా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక యామిని అయితే, చూసావు కదా జరిగిందంతా కూడా నువ్వు విన్నావు కదా, వీడి వల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, వీడిని లేపేసే అని చెప్పి ఇక అక్కడి నుంచి యామిని అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే శ్రీను అయితే, ఏంటన్నా ఎందుకలా నా వంకకు వస్తున్నావు, సీరియస్గా చూస్తున్నావేంటన్నా అని చెప్పి అనగానే, రే శ్రీను నిన్ను లేపేమని యామిని మేడం చెప్పిందిరా, సారీరా నిన్ను చంపేబోతున్నాను అని చెప్పి ఇక రివాల్వర్ అయితే తీసుకొస్తాడు. ఒక్కసారిగా శ్రీను, ఏం మాట్లాడుతున్నావన్నా, నేను చచ్చిపోవడం ఏంటి, యామిని మేడం నన్ను చంపేమన్నారా, నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు అనగానే, రే పిచ్చోడా, డబ్బుకి లొంగడిపోయినప్పుడు నీకు ఏమీ తెలీదు, ఆ మేడం సామాన్యురాలు కాదు, నిన్ను చంపేమని నాకు రివాల్వర్ ఇచ్చారు, ఒకవేళ నిన్ను గనక నేను వదిలేస్తే నన్ను చంపేస్తారు, ఆమె అలాంటిది, నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ ఇక బ్రతికి ఉంటే వాళ్ళకి వీలు కాదంట, నువ్వు ఉంటే వాళ్ళకి నష్టం జరుగుతుంది కాబట్టి నిన్ను చంపేమన్నారు, ఈ ఒక్కసారికి చచ్చిపోరా అని చెప్పి రివాల్వర్ సూటిగా సూటి పెట్టగానే ఒక్కసారిగా శ్రీను ఆశ్చర్యపోతాడు. ఒరేయ్, నేను ఎంతైనా ఎవరికి ద్రోహం చేయలేదు, నేను చేసిందంతా అప్పు మేడంకే, నిజంగా ఇంత ద్రోహం చేశాను కాబట్టి ఈరోజు నేను చావాల్సిందేరా చావాల్సిందే అని చెప్పి బాధపడుతూ ఉంటే రాజ్ ఒక్కసారిగా రివాల్వర్ని లాక్కుంటాడు. ఓ ఇక ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి రాజ్, రే ఎవర్రా నువ్వు అనగానే మీ పాలిట యముండ్రా అని చెప్పి ఇక రివాల్వర్ని గురిపెట్టిన వాడిని చితకబాత్తాడు. ఇక దెబ్బకి ఇక ఆ వ్యక్తికి సృహ సృహ కూడా ఉండదు, కింద పడిపోతాడు. ఇక వెంటనే రేయ్ శ్రీను, నువ్వు ఎంత పని చేసావు, నువ్వు చేసిన పనికి మీ అమ్మ అక్కడ ఎంత బాధపడుతుందో తెలుసా? అసలు తప్పేదో ఒప్పేదో ఏది మంచో ఏది చెడో మీకు అవసరం లేదా? డబ్బు కోసం ఏంటైనా ఏ పనైనా చేస్తారా? ఒక ప్రాణాలను తీయమంటే తీస్తున్నారు, ఒకరిని అవినీతిగా లంచగొండగా నుంచో పెట్టమంటే నుంచో పెడుతున్నారు, అసలు ఏం జన్మలు రా మీయి అని చెప్పి రాజు అంటాడు. ఒక్కసారిగా సార్ అని చెప్పి కాళ్ళ మీద పడతాడు శ్రీను. సార్, నిజానికి నాకు నేను కావాలని ఈ పని చేయలేదు, నేను అసలు అప్పు మేడం మీద ఇలాంటి నిందలు వేస్తే అప్పు మేడం ఉద్యోగం తీసేస్తారని కూడా నాకు తెలియదు, ఏదో డబ్బు కోసం కక్కుర్తి పడ్డాను, కానీ నేను మారిపోయాను సార్, నేను మారిపోయాను, నన్ను కాపాడండి, దయచేసి ఈ రొంపలోంచి నన్ను బయటకు లాగండి, మీరు ఏం చెప్పినా చెప్పమన్నా చెప్తాను అనగానే, గుడ్, నువ్వు ఏం చెప్పమన్నా చెప్పకూడదు శ్రీను, జరిగిందే జరిగినట్టుగా చెప్పు చాలు, ఇక్కడ జరిగిన ప్రతి ఒక్క విషయం రేపు కోర్టులో నీ నోటితో నేను వింటున్నాను అనగానే, నేను ఎక్కడున్నా ఆ యామిని మేడం చంపేస్తారు, నన్ను ఎక్కడికైనా దాచిపెట్టండి, నేను సాక్ష్యం చెప్తాను అనగానే, ఎక్కడికైనా తీసుకెళ్ళి చంపేంతేముంది, నిన్ను ఇక్కడే ఉంచుతున్నాను, I mean ఇక ఎవరికీ తెలియని ప్లేస్లో, యామిని కనిపెట్టలేని ప్లేస్లో నేను దాచిపెడుతున్నాను పదా అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక తీసుకొని వెళ్ళిపోతాడు. ఇటు ఈ రౌడీని కూడా బాగా కొట్టి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికైతే యామిని ఇక సూపర్గా నా ప్లాను వర్కౌట్ అయ్యింది, ఇక ఖచ్చితంగా డెన్ ఖాళీగా ఉంది అంటే ఇక వాడిని తీసుకొని వేరే దగ్గరికి చంపడానికి చంప చంపేసే ఉండొచ్చు అని చెప్పి ఇక శ్రీను చనిపోయాడని అనుకుంటుంది. మొత్తానికైతే ఇక కొత్త కోణంలో ఆలోచిస్తుంది యామిని. ఇక మొత్తానికి మరుసటి రోజు ఇక కోర్టు అయితే స్టార్ట్ అయిపోతుంది. కోర్టులో ఉన్నవి లేనివి అన్నీ కూడా ఇక యామిని చెప్పిన లాయర్ అయితే అప్పు మీద నిందలు వేస్తూ ఉంటాడు. అప్పు ఇక డబ్బు తీసుకుందని, తన ప్రత్యక్ష సాక్షుల్ని ఇక కూడా వాళ్ళని మాయం చేసిందని, వాళ్ళని కూడా చంపే ప్రయత్నం చేసిందని, వాళ్ళని ఇక ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పకుండా వేరొక చోట చంపేసిందని ఒక కొత్త కేసుని అప్పు మీద ఇక మోపడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. కావ్య ఒకవైపు, అప్పు అందరూ కూడా నేను నేను ఏ తప్పు చేయలేదు మేడం, నన్ను మోసం చేసి నన్ను ఇరికించారు అని చెప్పి అప్పు అన్య అమాయకంగా చెప్తూ ఉంటుంది. కోర్టుకి సాక్ష్యాలు కావాలి, వాళ్ళు మీరు తప్పు చేశారని వాళ్ళు నిరూపిస్తారని, వాళ్ళని మీరు మాయం చేశారని ఇక వాళ్ళు అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి అని చెప్పి అడగగానే, ఏం సమాధానం చెప్తాను మేడం, నా దగ్గర సాక్ష్యాలు లేవు, కానీ నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి అప్పు మొత్తుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే ఎందుకు ఇక వెంటనే కూడా జడ్జి గారికి అనుమతించి, మేడం వాళ్ళు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, వాళ్ళని తీసుకొని వస్తాను అని చెప్పి రాజు అయితే శ్రీను వాళ్ళని తీసుకొని వస్తారు. చచ్చిపోయిన వ్యక్తి బ్రతికి రావటం ఏంటి అని మీరు అందరూ ఆశ్చర్యపోతున్నారా మేడం? నిజానికి వీళ్ళు చనిపోలేదు, బ్రతికే ఉన్నారు. కానీ వీళ్ళ వెనకాల ఉండి నడిపించిందంతా కూడా ఎవరు, ఏంటి, అసలు వీళ్ళు ఆ పని చేయడానికి కారణం ఏంటి అన్నది మొత్తం కూడా చెప్పండి, చెప్పండి న్యాయస్థానంలో అబద్ధం చెప్పకుండా అని చెప్పి రాజు చెప్తాడు. కావ్య అప్పు ఊపిరి పీల్చుకుంటారు. ఇక అప్పుడు జరిగిందంతా కూడా చెప్తారు. ఇక శ్రీను అయితే జడ్జి గారి ముందు, నేను చాలా తప్పు చేశాను మేడం, నా వెనకాల ఉండి నడిపించిందంతా కూడా యామిని మేడమే, యామిని మేడం ఇక కావాలని ఆ రకంగా జరిపించింది, చివరాఖరికి నన్ను కూడా చంపించాలని చూసింది, అప్పు గారి మీద అన్యాయంగా కేసు బనాయించింది, అన్నిటికీ కారణం యామిని మేడం అని చెప్పి ఇక నిజాన్ని నిర్భయంగా చెప్తాడు. ఇక అంతే, కోర్టులో యామినిని పోలీసులతో అరెస్ట్ చేయించి జడ్జి గారు అయితే, అసలు నువ్వు ఆడ ఆడపిల్లవేనా, అసలు ఆడపిల్లలాగా ఉన్నాయా నీ చేష్టలు, ఒకరి జీవితాలతో ఇంత సులభంగా ఆడుకోవాలని నీకు ఎలా అనిపిస్తుంది, అసలు నువ్వు ఇక్కడ ఉండే అర్హత లేదు, బయట తిరగకూడదు నీలాంటి వాళ్ళు, అరెస్ట్ చేయండి అని చెప్పి జడ్జి గారు అయితే ఇక మొత్తానికైతే శిక్ష వేస్తారు యామినికి. యామిని అయితే ఏం చెయ్యాలో తెలీదు. రాజే స్వయంగా మొత్తం నిజాన్ని నిర్భయంగా రాజుకి తెలిసిపోవడం వల్ల మొహం ఎత్తుకోలేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. యామిని ఇక చేతికి సంకెళ్ళు వేసుకొని బావా బావా అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటి యామిని ఏమైంది? నువ్వు చేసిన తప్పుకి శిక్ష అనుభవించక తప్పదు, అందుకే నిన్ను తీసుకొని వెళ్తున్నారు, ఇందులో నన్నెందుకు పిలుస్తున్నావు అనగానే, అదేంటి బావా స్వయానా నీ మరదల్ని నన్ను చూసి చూసి జైలు శిక్ష పడేలాగా చేస్తావు కదా అనగానే, చాలు ఆపు, నువ్వు నాకు స్వయానా మరదలివి, కానీ నువ్వు తప్పు చేసినా ఒప్పు చేసినా చివరాఖరిగా దేవుడు తప్పు చేసినా నిలదీస్తాను, అదే స్వరాజ్ అంటే. నువ్వు ఇంత పని చేస్తావని ఊహించలేదు. నన్ను కళావతిని ప్రేమిస్తున్నారు, మేమిద్దరం మంచిగా ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నామని తెలుసు కూడా మమ్మల్ని విడదీయాలని మేమిద్దరము ప్రపోజ్ చేసుకుంటే ఎక్కడ ఒక్కటైపోతామానని ప్రతిసారి ఏదో ఒకటి చేస్తూ ఉన్నావు. చివరాఖరికి అప్పుని ఇక ఉద్యోగం కూడా తీ తీసేసేలాగా చేశావు. ఇవన్నీ ఒక పక్కన పెడితే చివరాఖరికి శ్రీను ప్రాణాలు కూడా తీయాలని చూశావు. అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి ఇక రాజు అయితే చాచి చంప మీద కొడతాడు. ఇక అక్కడి నుంచి ఇక ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక అపర్ణ మొత్తానికైతే ఆ బాబుతో మాట్లాడిన మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక స్వరాజ్ వాడిని చూస్తుంటే చిన్నప్పుడు అచ్చం రాజుని చూసినట్టే అనిపిస్తుంది. వాడి అల్లరి మాటలు, వాడి ముద్దు ముద్దు మాటలు వాడిని పదే పదే చూడాలనిపిస్తుంది అని చెప్పి ఇక అపర్ణ మళ్ళా స్కూల్కి వెళ్తుంది ఆ బాబు కోసం. ఇక ఆల్రెడీ కావ్యకి ఇక బాగా డౌట్ వచ్చేస్తుంది. ఇందిరాదేవి ఇక ఫోన్ చేసి ఇక రేవతితో మాట్లాడుతూ ఉంటుంది. రేవతి, నువ్వు డబ్బులు తీసుకోమంటే తీసుకోలేదు, చివరాఖరికి ఈరోజు నీ పుట్టినరోజు, కనీసం నేను పంపించిన చీరైనా కట్టుకో అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య వచ్చి మొత్తానికైతే అన్ని విషయాలు నిర్భయంగా అడుగుతుంది ఇందిరాదేవికి. ఇందిరాదేవి జరిగినవన్నీ కూడా చెప్తుంది. తను ఇక ఎవరో కాదు అపర్ణ కూతురని, ఈ ఇంటికి అల్లారు ముద్దుగా తిరిగే రేవతి ఇంట్లో నుంచి ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం వల్ల ఇంట్లో అందరి దృష్ట్యా ఇక బాగా దూరం అయిపోయిందని, ఇక రేవతిని ఎప్పటికీ తనతో పాటు తన కూతురుగా ఒప్పుకోనని అపర్ణ ఒట్టు పెట్టుకుందని జరిగినవన్నీ చెప్తుంది. ఆ మాటలన్నీ విని కావ్య, నానమ్మ ఇప్పుడు రేవతి వదిన్ని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నా మీద పెట్టారు, నేను ఖచ్చితంగా అత్తయ్య గారిని రేవతి వదిన్ని ఒక్కటి చేస్తాను అని చెప్పి అంటుంది. ఇక రేవతి స్కూల్లోకి వెళ్ళి పిల్లోడిని తీసుకొని వద్దామని వెళ్తూ ఉండగా అపర్ణ కరెక్ట్గా అదే టైంలో బాబుని కూర్చోపెట్టుకొని, నాన్న ఐస్ క్రీమ్ అనగానే, హాయ్ ఫ్రెండ్, నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, కానీ నిన్న నువ్వు మిస్టేక్ చేసావు కాబట్టి ఐస్ క్రీమ్ తీసుకున్నాను, ఇప్పుడు నేను నీ దగ్గర ఐస్ క్రీమ్ తీసుకోను ఫ్రెండ్ అనగానే, అదేంటి ఫ్రెండ్ అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎంతైనా నా ఫ్రెండు కదా, నేను ఇప్పిస్తే తినవా అని చెప్పి అపర్ణ అంటుంది. మీరు ఇప్పిస్తే తినకూడదు, ఎందుకంటే ఫ్రీగా ఎవరిచ్చినా తీసుకోవద్దని మా అమ్మ చెప్పింది. మా అమ్మ ఎప్పుడు ఏది చెప్పినా నిజమే చెప్తుంది అనగానే, ఇంత మంచిగా పెంచిన మీ అమ్మని ఒకసారి చూడాలనిపిస్తుంది, మీ అమ్మని చూపిస్తావా నాకు అని చెప్పి అపర్ణ అంటుంది. అవునా రండి ఫ్రెండ్, అయితే మా అమ్మ అదిగో అని చెప్పి దూరం నుంచి రేవతిని చూపిస్తుంది చూపిస్తాడు. రేవతి నడుచుకుంటూ రావడంతో దగ్గరకు రాగానే రేవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఇక వెంటనే చేతిలో ఉన్న బాబుని పక్కకు పంపించేసి, నువ్వు ఆ రేవతి కొడుకువా అనగానే, మా అమ్మ పేరు నీకెలా తెలుసు ఫ్రెండ్ అనగానే, ఇంతకీ రేవతి అయితే అపర్ణను చూసి ఎమోషనల్ అయిపోయి కళ్ళు నిండా నీళ్లు పెట్టుకుంటుంది. అమ్మా అనగానే, చీ ఆపు, ఎవరు నీకు అమ్మ, నువ్వు నా కూతురువే కాదు, వీడు నీ కొడుకా, వీడు నీ కొడుకని తెలియక వీడితో మాట్లాడుతున్నాను, అసలు నువ్వంటేనే నాకు ఇష్టం లేదు, అలాంటిది నీ కొడుకు అంటే నాకు ఇష్టమా అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే బాబు ఫ్రెండ్, ఏంటి ఫ్రెండ్ ఏం మాట్లాడుతున్నావు ఫ్రెండ్, మా మమ్మీ చాలా మంచిది అనగానే, చాలు ఆపు, మీ మమ్మీ ఎలాంటిదో నీకు తెలియకపోవచ్చు, మీ మమ్మీ నమ్మక ద్రోహం చేస్తుంది, తల్లిని తల్లి పరువుని తల్లిదండ్రుల పరువుని తీసేసి తన స్వార్థం కోసం ఇంట్లోంచి వచ్చేస్తుంది, తన అలాంటిది నీ తల్లి అని చెప్పి అపర్ణ చాలా బాధ పెడుతుంది రేవతిని. ఇక మొత్తానికైతే ఇక రేవతి బాబుని తీసుకొని వెళ్ళిపోతుంది. కావ్య ఇక అపర్ణ దగ్గరికి వస్తుంది. ఏంటి అత్తయ్య, మీ అమ్మాయి ఉందని కానీ మీ అమ్మాయికి పెళ్ళైంది కానీ అని విషయం కానీ ఏమీ కూడా చెప్పలేదు, అంత పాపం ఏం చేసింది రేవతి వదిన? అసలు రేవతి వదిన గురించి మీరు ఎందుకు దాచారు? రేవతి వదిన చాలా మంచిది అనగానే, చాలు ఆపు కావ్య, ఈ రేవతి గురించి నీకు తెలీదు, తను నన్ను నమ్మించి మోసం చేసింది, తనని నేను ఎప్పుడో కూతురుగా మర్చిపోయాను, దయచేసి వదిన అనద్దు అని చెప్పి అపర్ణ అంటుంది. అది కాదు అత్తయ్య అనగానే, ఇంకేమీ కాదు, నిజానికి అప్పు విషయంలో ఇటు స్వప్న విషయంలో మీకు సహాయం చేసింది వేరొకరెవరైతే ఇంటికి తీసుకొచ్చి తనకి ఎంతో ఇదిగా భోజనం పెట్టి తనని మేము ప్రేమగా చూసుకునే వాళ్ళం, కానీ ఇలాంటి స్వార్థ పరురాలు ఏది చేసినా స్వార్థానికే చేస్తుంది అని చెప్పి అపర్ణ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే మనసులో బాధపడుతుంది. ఇక ఏం చేస్తే ఇక రేవతిగా వదిన్ని ఇంటికి తీసుకురావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక మొత్తానికైతే కో కోర్ట్ ఇక జైలు శిక్ష పడిన యామిని అయితే జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ ఎటొచ్చి రాజుని కావ్యని ప్రశాంతంగా బతకనివ్వకూడదు, వాళ్ళిద్దరినీ ఏదో ఒకటి చెయ్యాలి, ఇక వాళ్ళిద్దరినీ ఏం చేస్తే దూరం అవుతారు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక మొత్తానికైతే రుద్రాని ఫోన్ చేసి నువ్వు జైల్లో ఉండడమేమో కానీ ఇక్కడ ఏకంగా రాజ్ కావ్యకి ప్రపోజ్ చేసేశాడు. ఆ ప్రపోజ్ చేసిన మరుక్షణమే పంతులు గారితో ముహూర్తాలు కూడా పెట్టేశారు, ఇక వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పి చెప్తుంది. ఒక్కసారిగా యామిని, నేను రేపే వస్తున్నాను, ఆ ఇద్దరు పెళ్ళి జరగడానికి వీల్లేదు, వాళ్ళిద్దరు పెళ్ళి జరగకుండా ఉండేలాగా నేను చెయ్యాలి అని చెప్పి ఇక అపర్ణ మీద టార్గెట్ పెడుతుంది. అపర్ణ రోజు టెంపుల్కి వెళ్తుంది కదా, అది తెలుసుకొని ఇక అపర్ణని చంపేయాలని ప్రయత్నం చేస్తుంది. రాజ్ ఇక జీవితంలో తల్లి చనిపోవడం వల్ల ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యని పెళ్లి చేసుకోడు. ఇక పిచ్చిగా పిచ్చి అయిపోతూ ఇంట్లో అందరూ కూడా తల్లడిల్లిపోతూ ఉంటారు. నా టార్గెట్ ఇక అపర్ణనే అని చెప్పి ఇక దొంగల్ని మాట్లాడుతుంది. రౌడీల్ని గుడి దగ్గర ఇక అపర్ణని చంపేమని డబ్బిస్తుంది. ఇక మొత్తానికైతే అపర్ణతో పాటు ఆ రోజు కావ్య కూడా గుడికి వెళ్తుంది. గుడికి వెళ్తుందని తెలుసుకున్న రాజ్ కూడా ఇక నేను కూడా గుడికి వస్తాను కళావతి గారు అని చెప్పి రాజ్ బయలుదేరుతాడు. ఇక కరెక్ట్గా రేవతి ఇక గుడికి బాబుని తీసుకొని రేవతి కూడా వస్తుంది సేమ్ గుడికి. మొత్తానికైతే ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది అపర్ణ. ఇక కావ్య అయితే వెనక్కి నడుచుకుంటూ రాజ్ వస్తున్నాడని ఎదురు చూస్తూ అక్కడే ఆగిపోయి ఉంటుంది. ఇంతలోనే రౌడీ వచ్చి అపర్ణని ఇక కత్తితో పొడవబోతున్న సమయానికి కరెక్ట్గా అమ్మా అని చెప్పి ఇక రేవతి అయితే అడ్డుపడుతుంది. ఆ కత్తిపోటు రేవతికి తగులుతుంది. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇక అక్కడి నుంచి రౌడీలు అయితే పారిపోతారు. ఇక అపర్ణ వెంటనే రేవతి రేవతి అనగానే ఇక అమ్మ అమ్మ అని చెప్పి కళ్ళు మూసేస్తుంది. ఇక వెంటనే అపర్ణ కళ్ళు నిండా నీళ్లు పెట్టుకొని చాలా బాధపడుతుంది. అమ్మ అమ్మ అని చెప్పి ఆ స్వరాజ్ చిన్నబాబు ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక దుగ్గిరాల కుటుంబం రేవతికి ఇలా ఇలా కత్తితో పొడిచిన సంగతి తెలిసిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా బాధలో మునిగిపోతారు. ఇక అప్పుడు ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా అపర్ణ చేతులు పట్టుకొని, అత్తయ్య మీరు అనుకున్నట్టు రేవతి ఏ తప్పు చేయలేదు, ప్రేమించిన పాపానికి ఇన్ని రోజులు శిక్ష వేశారు, చివరాఖరికి మన కుటుంబం కోసం తన ప్రాణాలే పళంగా పెడుతుంది అత్తయ్య, ఇప్పటికైనా తన్ని క్షమించండి అనగానే ఇక అపర్ణ ఏమీ మాట్లాడదు. ఇక స్వరాజ్ చిన్నబాబు ఏడుస్తూ మమ్మీ మమ్మీ అని చెప్పి ఏడుస్తూ ఇక అమ్మమ్మ అని చెప్పి అపర్ణ దగ్గరికి వచ్చి, మా అమ్మ ఎప్పుడు చూసినా మీ గురించే చెప్పేది అమ్మమ్మ, నువ్వు తనకి చాలా ఇష్టం, మీ ఫోటోని చూస్తూ ఏ రోజు కూడా మా అమ్మ నన్ను ఎప్పుడు తీసుకుని వెళ్తుంది, ఎప్పుడు దగ్గరకు తీసుకెళ్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది అమ్మమ్మ. మా అమ్మని మీ అమ్మాయిగా ఒప్పుకోండి అమ్మమ్మ అని చెప్పి చిన్నప్పుడు స్వరాజ్ ఏడుస్తూ ఉంటాడు. ఇక అంతే, కరిగిపోతుంది అపర్ణ. తన కూతురు తన కోసం ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోయిందని, తను ఏ తప్పు చేయకపోయినా ఎన్ని రోజులు తన శిక్ష పడిందని, కనీసం తినడానికి తిండి లేకపోయినా ఏ రోజు డబ్బు కోసం ఇంటికి రాలేదని, ఈ వివరాలన్నీ తెలుసుకొని చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతుంది అపర్ణ. నా కూతురు రేవతి నా ఇంటికి రావాలి, తను ప్రాణాలతో నా ఇంట్లో అడుగు పెట్టాలి భగవంతుడా అని చెప్పి మనవడు స్వరాజ్ని దగ్గరకు తీసుకుంటుంది. ఇక మొత్తానికైతే గండం గట్టెక్కి రేవతి అయితే నార్మల్ స్థితికి వస్తుంది. ఇక రేవతిని రేవతిని భర్తని ఇద్దరినీ కూడా అల్లుడు కూతుర్ని కూడా దుగ్గిరాల ఇంటికైతే ఆహ్వానం పలుకుతుంది అపర్ణ. అందరూ చక్కగా ఇంట్లో ఇక అందరూ హ్యాపీగా ఉండేసరికి పంతులు గారు వచ్చి కావ్యకి రాజ్కి ముహూర్తాలు అయితే పెడతారు. ఇక పెళ్ళి అయిపోయిన మరుక్షణం రాజ్, ఒరే రాజ్, నువ్వు నా తమ్ముడివి, నువ్వు ఒక పాపని కంటే నా కొడుకునిచ్చి నీ కూతురికి పెళ్లి చేయాలి అని చెప్పి రేవతి మాట తీసుకుంటుంది. అదేంటి వదిన, అప్పుడే కూతురు వరకు వెళ్ళిపోయారా అనగానే, లేదు కావ్య, నా చిన్నప్పటి నుంచి రాజు నాకు ఒక కొడుకులాగా నేను చూసుకున్నాను. వాడు ఎప్పటికైనా నాతో బియ్యం అందుకోవాలి. వాడికి పాప పుడితే నా కొడుకునిచ్చి నన్ను నా తన రుణాన్ని నేను తీర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఇక అంటూ మొత్తానికైతే పిల్లల విషయం మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే, అంటే ఎప్పటికీ కూడా మీ ఆస్తులు మీ చేతుల్లోనే పెట్టుకొని మీరే తినాలి, మేము ఎప్పుడూ కూడా మీ మోచేయి నేతులు తాగుతూ ఉండాలా? ఈ రేవతి, ఈ స్వరాజ్, ఈ కుటుంబం ఈ ఇంటికి రావటం అస్సలు నచ్చట్లేదు, వీళ్ళని ఏదో ఒకటి చేసి దూరంగా పంపించేయాలి అని చెప్పి రుద్రాణి అయితే కుళ్ళిపోతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే యామినికి ఇక రాజ్ కావ్యకి పెళ్లి ముహూర్తాలు పెట్టారని తెలుసుకుంటుంది. ఇక పెళ్లి ముహూర్తాలు పెట్టిన సంగతి యామిని తెలుసుకొని, ఇక నా దగ్గర అసలు సిసలైన అస్త్రం ఉంది, రాజ్ ఎప్పటికీ కూడా కావ్య మొహం చూడలేడు, నన్నే పెళ్లి చేసుకుంటాడు మమ్మీ అనగానే, ఏం చేస్తున్నావు బేబీ, నువ్వు ఏం చేస్తున్నా కూడా అక్కడ వర్కౌట్ అవ్వట్లేదు, ఇప్పుడు రాజ్ నిన్ను మొహం కూడా చూడడు, నువ్వు చేసిన పనులు రాజ్కి తెలిసిపోయాయి కదా బేబీ అనగానే, ఎంత తెలిసిపోయినా రాజ్ నాతో పెళ్లి పీటల మీద నుంచి రావాల్సిందే అనగానే, ఏం ప్లాన్ చేసావు బేబీ అనగానే, పెళ్లి కాకముందే రాజ్ నాతో పాటు గడిపాడని దానికి సాక్ష్యాధారాలుగా నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి అని చెప్పి ఇక కొన్ని ఫోటోలు చూపిస్తుంది. ఒక్కసారిగా తల్లిదండ్రులు షాక్ అయిపోతారు. బేబీ నువ్వు చెప్పేదేంటి బేబీ అనగానే, ఎస్ మమ్మీ, ఈరోజు దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడేలాంటి ఫోటోలు ఇవి, ఇవి చూపిస్తే చాలు కావ్యని రాజుని విడదీసేసి నాతో పాటు రాజ్ వచ్చేస్తాడు అని చెప్పి ఇక మొత్తానికైతే యామిని రాజ్ కావ్య పెళ్ళిని ఆపడానికి ఇక ప్రయత్నం అయితే చేస్తుంది. ఆ పెళ్ళి ఇక ఏ రకంగా జరగబోతుంది? ఆ పెళ్ళి ఆగిపోతుందా? అసలు రాజ్ కావ్య ఇద్దరూ కూడా చక్కగా జీవితాంతం కలిసి బ్రతుకుతారా, లేదంటే యామిని చెప్పినట్టుగా విడిపోతారా? ఈ రకంగా ఇంట్రెస్టింగ్గా సాగబోతున్నాయి ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్. మీకు గనక ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం అచ్చ అస్సలు మర్చిపోకండి friends. Bye, take care, thank you for.